శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో చాలామంది మేము అక్కడ పోయి మోసపోతున్నాము, మేము మమ్మల్ని చాలామంది మోసం చేసిండ్రు ఈ పండగల పేరు మీద, లేకపోతే ఈ కట్లున్నాయి అనే విషయంలో ఇట్లా చాలామంది మోసం చేస్తున్నారు మమ్మల్ని. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటిది అంటే, వాళ్ళు మోసం చేయడం లేదు, మనంతకు మనమే వాళ్ళ దగ్గరికి పోయి మోసపోతున్నాము. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, సరే వేరే వాళ్ళ గురించి ఎందుకు కానీ నా మీదనే చెప్పుకుంటాం. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేనేం చేస్తా అంటే మీకు అమ్మవారు ఇట్లొస్తుంది అట్లొస్తుంది, ఇట్లా చేయాలి అట్లా చేయాలి అని చెప్తూ ఉంటుంటా కదా. చెప్పినప్పుడు మా మీకేమనిపిస్తుంది అంటే, ఓహో ఈయనొద్ద దేవుడు మాట్లాడతాడంట, ఈయనకు తపశక్తి ఉందంట, ఈయన దగ్గరకు పోతే మనకు మంచిగా అవుతుందంట అని అప్పుడు మీరందరు నా దగ్గరకు వస్తారు. అయితే వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే, నాకు మీరు ఏదో ఏదో ఇస్తుంటారు కదా. ఇప్పుడు ఒక గురువు గారి దగ్గరికి పోయినప్పుడు మనకు పండ్లు, లేకపోతే వాళ్ళకి బట్టలు పెట్టడము, లేకపోతే మనకు ఉన్న ఓ వందనో రెండు వందలో చేతిలో పెట్టడము, ఇట్లా జరుగుతూ ఉంటుంది కదా. అప్పుడు నా బుద్ధి ఏమవుతుంది అంటే, నా దేవుని ఇడిచిపెట్టి అప్పుడు నేను మీ ఎంబడి పడాల్సి వస్తుంది. ఎందుకంటే ఆశ ఆశ ఖచ్చితంగా ప్రతి ఒక్క మనిషికి ప్రతి ఒక్క జీవికి ఆశ అనేది ఉంటుంది. అది అంటే నూటిలా టెన్ పర్సెంట్ కాదు ఫైవ్ పర్సెంట్ మందే అన్నీ వదిలేసి ఉంటారు. అందరికీ ఇప్పుడు సమాజంలో, ఇప్పటి సమాజంలో నేను చెప్తున్నా నేను అంటే మోసాలు ఎలా జరుగుతున్నాయి అనే దాని గురించి. కాబట్టి అప్పుడు నేను దేవుని వదిలేస్తే అప్పుడు నేను మీ ఎంబడి పడాల్సి వస్తుంది. మీరు ఏదో నాకు ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అన్నప్పుడు ఏం చేస్తా అంటే, మీకు ఇట్లా చేయండి అట్లా చేయండి, ఇన్ని వారాలు తిరగండి అన్ని వారాలు తిరగండి అని చెప్తూ ఉంటా. లాస్ట్కు ఆ వారాలు తిరిగినాక తక్కువ కాకపోతే మీకు ఈ శాతబడి జరిగింది, మీకు మరుగుమందు పెట్టిండ్రు, ఇవి శాతబడి తీయాలంటే వేరే పూజలు చేయాలి, వేరే తంత్ర పూజలు చేయాలి, అమ్మవారిని ఆవాహన చేయాలి అంటారు. ఈ మరుగుమందు ఉందంటే ఈ చెట్టు మందు పోయాలి, కక్క పియ్యాలి, ఇంకా ఇవన్నీ చెప్తూ ఉంటారు కదా. చెప్తూ ఉంటా. అప్పుడు మీ దగ్గర డబ్బులు అనేది వసూలు చేస్తూ ఉంటా. అప్పుడు కూడా మీకు మంచిగా అనేది కాదు. కాబట్టి ఎవ్వరు మనల్ని మోసం అనేది చెయ్యరు. మనంతకు మనమే వాళ్ళ దగ్గరికి పోయి మోసపోతున్నాము. కానీ వాళ్ళు ఇది చాలా తప్పు అన్నమాట. ఒకరు నన్ను మోసం చేసిండు అంటే ఆ మోసం ఎలా జరుగుతుంది అంటే ఏ విధంగా జరిగింది అనే దాని గురించి ఆలోచించుకోవాలి. ఎందుకంటే మోసం చేసే వ్యక్తి నీ ఇంటికి వచ్చి నీకు పలానది ఉంది నేను తీస్తా అని చెప్పి వాడంతకు వాడే వచ్చి మీకు జరిగింది ఇట్లుంది అట్లుంది అని చెప్పి ఓ పది చెప్తాడు. పదిలో మనకు ఐదన్నా కరెక్ట్ ఉంటాయి. ఇప్పుడు చూడండి, చాలామంది ఇప్పుడు కొత్తగా మీరు ఎవరినైనా పరీక్షించుకోండి. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తారు తెలుసా మీకు, మీకు ఫస్ట్ ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి అంటారు. ఆర్థిక ఇప్పుడు ఎంత కోటీశ్వరుడికైనా ఆర్థిక ఇబ్బందులు ఖచ్చితంగా ఉన్నాయి. ఇంకొక విషయం, మీకు అప్పుడప్పుడు కాళ్ళు చేతులు లాగడము ఇవన్నీ జరుగుతుంటాయి అంటారు. ఖచ్చితంగా ఇప్పుడు అందరికీ జరుగుతాయి. అందులోనే ఈ చలికాలంలో ఇంకా ఎక్కువ లాగుతుంటాయి కొంతమందికి. అంటే బ్లడ్ సర్క్యులేషన్ సరిగా లేని వాళ్ళకు కాళ్ళు చేతులు అన్నీ అంటే ఇప్పుడు చలికాలం అన్నీ బిగించుకపోతుంటాయి కాబట్టి కాబట్టి మనకేమవుతుంది అంటే కాళ్ళు చేతులు లాగినట్లు, పై మబ్బు ఉన్నట్లు ఇప్పుడు ఇంకా ఎక్కువగా ఉంటుంది. అట్లా ఇవి చెప్తుంటారు.
మీకు అప్పుడప్పుడు తల తిరుగుతుంటుంది, బద్ధకంగా ఉంటుంది, అది సర్వసాధారణం. అది మీకే ఈ దేవుడు వచ్చే వాళ్ళకి కాదు, ఇది అందరికీ జరుగుతూ ఉంటాయి. ఇట్లా పది చెప్తారు, పదిలో మనకు ఐదు కరెక్ట్, మనకు మ్యాచ్ అయిపోతాయి ఐదులో. అదేది మనకు ఎగ్జామ్ ఎగ్జామ్ ఉంటుంది కదా, కాంపిటీషన్ ఎగ్జామ్లో ఒక ఆన్సర్ ఇచ్చి నాలుగు సమాధానాలు ఇస్తారు కదా, అట్లా ఏదో ఒకటి కరెక్ట్ ఉంటుంది కదా. అట్లా కూడా వాళ్ళు పది చెప్తే పదిలో ఐదో రెండో మూడో మనకు కనెక్ట్ అయ్యి ఉంటాయి. అప్పుడు మేమనుకుంటాము, ఓహో కరెక్ట్ చెప్పిండు కరెక్ట్ చెప్పిండు, ఇది నా జీవితంలో జరుగుతుందని మనం వాళ్ళని నమ్ముతాము. వాళ్ళని నమ్మి వాళ్ళకు ఇంకా వాళ్ళు అడిగినట్లు ఇవ్వడము చేయడము. పోని అట్లా ఇచ్చినా కానీ జీవితంలో ఎప్పుడన్నా అంటే ఆ దాని ప్రాబ్లం పోయిందా అంటే పోదు. అది నూటిలో ఒకరికో ఇద్దరికో ఆ ప్రాబ్లం అనేది పోతుంది కానీ హండ్రెడ్ పర్సెంట్ పోదు. కాబట్టి అయితే నేను చెప్పేది ఏంటిదంటే ఇక్కడ ముఖ్యంగా ఎవరికైనా సరే, కొంతమంది పెద్ద పెద్ద గురువులు కూడా ఈ మధ్య మాకు తపశక్తి ఉంది తపశక్తి ఉంది, మేము తపశక్తి ద్వారా ఏమన్నా చేయగలుగుతాము అని అంటారు. అది చాలా పొరపాటు. ఒక తపశక్తి నిజంగా తపశక్తి ఉన్న గురువే కానీ ఎవరే కానీ సమాజం దగ్గరికి రానేరాడు, అంటే జనాల మధ్యలో తిరగడు, అసలు అసలు పట్టించుకోను కూడా పట్టించుకోడు. మళ్ళీ అలాంటి ఆ తపశక్తి ఉన్న అలాంటి వాళ్ళే మళ్ళీ ఈ మతాల కులాలు అని మాట్లాడుతుంటారు. అంటే ఆయన అన్ని వదిలేసారు. అసలు తపశక్తి పొందిన ఆయన ఆయన కులమేదో ఆయన కూడా మర్చిపోవాలి. కానీ పదే పదే ఆయన కులం చెప్పుకోవడము, ఈ మతాల గురించి చెప్తున్నారంటే ఏ మాత్రం తపశక్తి లేనట్లే. ఒక తపశక్తి ఉండాలి అంటే ఎన్ని సంవత్సరాలు అతడు ధ్యానం అనేది, అంటే నిజంగా ధ్యానం కానీ జపం కానీ ఆయన ఎన్ని సంవత్సరాలు చేస్తే ఆ తపశక్తి వస్తుంది చెప్పండి. ఏదో ఊకనే నేను తపశక్తి కూర్చున్నానంటే అమ్మవారు నాకు ఏమన్నా చేస్తుంది అంటే మా చేయొచ్చు కదా. ఆయన ద ఇప్పుడు వాళ్ళ దగ్గర పోయేటోళ్ళు లేరా? వాళ్ళ దగ్గర పోయేటోళ్ళు ఉంటారు. వచ్చిన వ్యక్తి మళ్ళీ రెండోసారి అతని దగ్గరికి రాకూడదు. మళ్ళీ అదే సమస్య నుంచి రెండోసారి వచ్చిందంటే ఆయన తపశక్తి ఏమైనట్లు. ఇక్కడే మనము దృష్టి సారించుకోవాలి. అంటే మన మన జ్ఞానం అనే అంటే మనము ఆలోచించుకోవాలి. పలానా ఆయన ఇంత చెప్తున్నాడు కదా, మళ్ళీ నేను ఆయన దగ్గరికి మూడు సార్లు రెండు సార్లు పోయినా దీనికి నాకు ఏమన్నా పరిష్కారం దొరికిందా? ఇప్పుడు మామూలుగా మాన్సటోళ్ళ దగ్గరికి వచ్చిండ్రు అనుకో, మామూలుగా శివశక్తుల దగ్గరికి వస్తే జరగకపోవచ్చు, మేము చెప్పకపోవచ్చు. కానీ తపశక్తి పొందిన గురువుల గారి దగ్గరికి పోయినా కూడా మనకు ఆ ప్రాబ్లం తీరకుండా అలాగే ఉంది అంటే ఇంక ఏం చెప్పాలి, ఇంక చెప్పాలి ఇంకా మా ఆయన కూడా మాలాకనే కదా. కాబట్టి అందుకే ఎవరిని నమ్మకూడదు. మీరంతకు అంటే దేవుడు వాళ్ళకే. ఇప్పుడు ఈ మధ్య ఇంకొకటి కూడా చూస్తున్నా నేను యూట్యూబ్ అంటే యూట్యూబ్లో సోషల్ మీడియాలో మణిదీప వర్ణిని దేవో ఏమోనంట, అంటే లలితాదేవి అనమాట. లలితాదేవిని లలితాదేవి మాట్లాడాలి అంటే ఎంత అదృష్టం ఉంటే మాట్లాడాలి. అంటే ఇంక ఇది కూడా తొందరలో ఇదిగో ఫేక్ అని బయటపడుతుంది. ఈ మధ్యనే వస్తున్నట్లు ఉంది కొంచెము. అంటే వాళ్ళు ఏం చేస్తారు అంటే ఇప్పుడు మనకు కొన్ని ఛానల్స్ వాళ్ళు ఉంటారు కదా, ఛానల్స్ వాళ్ళకు డబ్బులు ఇస్తారనమాట. ఇప్పుడు నేను కూడా నేనున్నాను అనుకోండి సపోజ్, నేను కూడా నాకు ఎవరైనా యూట్యూబ్ ఛానల్స్లో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి మీకు ఇంత డబ్బులు ఇస్తా, నాకు ఇంటర్వ్యూ తీసుకో, మీరు ఈ క్వశ్చన్స్ అడగండి, నేను ఇట్లా ఆన్సర్ చెప్తా అని చెప్పించుకోవచ్చు. అది డబ్బులతోటి పని అవుతుంది. కానీ నిజంగా ఒక నిజంగా వాళ్ళు అమ్మవారే మాట్లాడుతుంది, అమ్మవారే ఆ గుడిలో మాట్లాడుతుంది అంటే మనకు శక్తిపీఠాలు ఉండయి. శక్తిపీఠాలు సాక్షాత్తు అమ్మవారివే కదా, స్వయంగా వెలిసిండ్రు కదా. అలాంటి అమ్మవార్లు మాట్లాడలేరు. కానీ ఏదో ఒక వ్యక్తి నిల ఒక వ్యక్తి ఇంట్లో వాళ్ళు మళ్ళీ సామాన్యమైన వ్యక్తులే, మాలాకనే ఉంటారు వాళ్ళు కూడా. అలాంటి వాళ్ళు పూజ చేస్తే అమ్మవారు మాట్లాడుతుందంట, అమ్మవారు పైనుంచి పూల దండలు వేస్తుందంట, వీళ్ళు అడిగినెంబడి చేతిలో పూలు వేస్తుందంట, ఇంకా ఏమేమో అమ్మవారు పాలు తాగుతుంటుంది అంటారు. ఇవన్నీ ఫేక్లే, అస్సలకి నమ్మకూడదు. వీటిని నమ్మే మనం మోసపోతున్నాము. మోసం వాళ్ళు చేస్తలేరు, మనం నమ్ముతున్నాం. మనం నమ్మి మమ్మల్ని మోసం చేయండి అని మనం వాళ్ళ దగ్గరికి పోయి మోసపోతున్నాం అంతే. వాళ్ళది కూడా తప్పు లేదు. సరే వాళ్ళకు ఏదో ఇప్పుడు మనం కూర్చుంటాం ధ్యానానికో జపానికో కూర్చున్నప్పుడు మనకు కూడా కొన్ని పిలుపులు వినిపిస్తుంటాయి. నిజంగా మనము ఏదైనా ఒక మంత్రాన్ని మనము మనస్ఫూర్తిగా మనము ఆ మంత్రంలో నీలమైపోయినప్పుడు మనకి ఏదో మాట్లాడుతున్నట్లు, ఏదో గంటల సౌండు ఇట్లా జరుగుతూ ఉంటుంది. జరుగుతున్నంత మాత్రాన నాకు అమ్మవారు మాట్లాడుతుంది, అమ్మవారు గంటల శబ్దం అవుతుంది, గజ్జల సౌండ్ అవుతుంది అని అన్నాం అను అని ఇంకా మనం ప్రచారం చేసుకోవాలి. అట్లా ప్రచారం చేసుకున్నాం అనుకో అందరు వస్తారు. అందరు వచ్చినప్పుడు వాళ్ళకి జరగలేదనుకో అప్పుడు ఎవరిని తిడతారు? నిన్ను తిడతారా, అమ్మవారిని తిడతారా? కాబట్టి ఇక్కడే మనం మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకు సరే మనం ఒక అంటే మనం ఒక జపమో ధ్యానమో మనము నిష్టగా నియమనిష్టలతోటి చేస్తున్నాం కాబట్టి అమ్మవారు ఉంది అని అనడానికి మనకు కొన్ని సంకేతాలు అనేది చూపిస్తుంది. చూపించినంత మాత్రాన్ని నేను పది మందితోటి పంచుకుంటా, అందరికీ ప్రపంచం మొత్తం నేను తెలియజేస్తున్నప్పుడు ఆ మరుక్షణమే అమ్మవారు మీ నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా మీకు ఏం సిమ్టమ్స్ ఉండవు, ఏముండవు. ఎందుకంటే నువ్వు ఇంకా ఈ జనాలు వస్తుంటారు, వాళ్ళు వస్తుంటారు, వాళ్ళతోటే సరిపోతుంది. ఉన్న నీ జ్ఞానం కూడా పోతుంది, ఉన్న నీ తపశక్తులు పోతాయి. అమ్మవారు ఇంతో అంతో జపమో ధ్యానమో చేసిన ఏదో ఇంత శక్తి ఉంటుంది కదా, ఉన్న శక్తి కూడా పోతుంది. కాబట్టి మనమే జాగ్రత్తగా ఉండాలి. అయితే ముఖ్యంగా నేను చెప్పేది ఏంటిదంటే ఎవరిని నమ్మకండి. నిజంగా మా దగ్గర ఎవరైనా సరే ఎవరైనా సరే మాకు అమ్మవారు పూలేస్తుంది, అమ్మవారు మా దగ్గర మాట్లాడుతుంది అంటే మనం అర్థం ఏం చేసుకోవాలంటే వాళ్ళు ఏ అంటే వాళ్ళకు జపమో ధ్యానమో చేసిండ్రు, అందుకే అమ్మవారు అలా వాళ్ళకి చేసింది, కనిపిస్తుందో మాట్లాడుతుంది. నాకెందుకు కనపడదు? ఎందుకంటే మన పురాణాలు ఎన్నో ఎన్నో కూడా మీరు జపం ధ్యానం చేస్తే అమ్మవారు సాక్షాత్కరిస్తుంది, మాట్లాడుతుంది అని చెప్తూనే ఉన్నాయి కదా. అది ఏదో మన ఇంట్లో మనమే చేసుకోవచ్చు కదా, అక్కడికి పోతేనే వస్తుందో ఏం రాదు కదా. ఇప్పుడు చాలామంది నా దగ్గరకు వస్తేనే ఏదో జరుగుతుంది అనుకోకూడదు. మాకు జరిగింది మీకు కూడా జరుగుతుంది. మీ ఇంట్లో మీరు కూడా జపానికో ధ్యానానికో కూర్చున్నారనుకోండి, మీకు కూడా అమ్మవారు అన్ని చూపిస్తుంది. మీరు ఇంకా వేరే వాళ్ళని నమ్మకూడదు, ఎందుకంటే మా శక్తులు పోతాయి.
మేము అజ్ఞానంలో పడిపోతాం కదా. ఇప్పుడు ఏదో వస్తున్నారు అంటే మా మాకు అప్పుడు ఇంకా టైం సరిపోదు. అంతేగా మా పనులు మనం చేసుకోవాలి. ఉన్న కొద్దిసేపు కూడా జపానికో ధ్యానానికో కూర్చున్నాం అనుకోండి, అప్పుడేమవుతుంది, ఇంకా ఎవరో ఒకరు వస్తే అది కూడా పోతుంది. ఇంక ఉన్న శక్తులు పంచిపెట్టడమే సరిపోతుంది. అప్పుడు మేము హీనమైపోతాం. అప్పుడు మేమేం చేయాలి, ఇంకా మీ మీద పడాలి, ఇంకా మీకు ఇది ఉంది అది ఉంది అని చెప్పి మీ నుంచి డబ్బులు వసూలు చేయాలి. ఎందుకంటే మీతోటే సరిపోతే ఇంకా మా పనులు అన్నీ వదిలేసుకోవాలి. కాబట్టి ఇట్లనే జరుగుతుంది సమాజం మొత్తం, ఇలాగనే జరుగుతుంది. ఇట్లనే మోసాలు ఎక్కువ అవుతున్నాయి. మోసాలు చేస్తున్నారు, బయటపడుతున్నారు, మోసాలు చేస్తున్నారు, బయటపడుతున్నారు, అంతే. వాళ్ళు బయటకు కూడా వస్తలేరు. కాబట్టి వాళ్ళంతకు వాళ్ళు మోసం చేస్తలేదు, మనమే వాళ్ళను మోసం చెయ్యండి అని మనం పోయి మోసపోతున్నాం. కాబట్టి మనమే జాగ్రత్తగా ఉండాలి. చివరిగా నేను చెప్పేది ఏంటిదంటే, అందరికీ ఎవ్వరి భూమి మీద దేవుడు అందరికీ సమానమే, అందరికీ ఒకే శక్తులు ఇచ్చిండు. సరే, కర్మానుసారంగా ఏమన్నా వస్తున్నాయి అంటే ఖచ్చితంగా మన ఇంట్లోనే ఈ జపమో ధ్యానమో అలవాటు చేసుకుంటే ఆ కర్మానుసారంగా వచ్చేటివి కూడా మనల్ని ఇబ్బంది పెట్టవు. కాబట్టి ఎవరితోటి అమ్మవారు మాట్లాడుతుందని చెప్తున్నారో మీతోటి కూడా మాట్లాడుతుంది. మీరు ఫస్ట్ ఇంట్లో కూర్చోండి. ఇంట్లో కూర్చొని అమ్మవారి ముందు అమ్మవారికి చూస్తూ మీరు జపమో ధ్యానమో చేయండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి జరుగుతుంది. ఎవరి దగ్గరకో పోతే ఏమో జరుగుతుంది, ఏదో అవుతుంది. ఈ మధ్య సోషల్ మీడియాలను బట్టి చాలామంది మోసపోతున్నారు. ఈ గుడికి పోతే ఏదో అవుతుందంట, ఆ గుడికి పోతే ఏదో అవుతుందంట. ఏది కాదు, ఫస్ట్ మన ఇంట్లో కూర్చుంటే మనకు అవుతుంది. అక్కడ పోయి ఈ యాక్సిడెంట్లు చూడండి, ఎక్కువగా దేవుని ప్రయాణాలు చేసే వాళ్ళకి ఎందుకు యాక్సిడెంట్లు అవుతున్నాయి అంటే ఇంక ఇట్లే ఆ గుడికి పోతే ఏమో అవుతుందంట, ఫలానా రోజే పోతుంది ఏమో అవుతుంది. అట్లనే కదా చెరువు గట్టులో అమావాస్యకు అమావాస్యకు పోతే ఏమో జరుగుతుంది ఏమో జరుగుతుంది, అమావాస్యకు నిద్ర చేయాలి అని చెప్పి చెప్పి అమావాస్యకు పోతే అంతా అసలు దేవుని కూడా చూడకుండా ఆ పూలు పండ్లు అసలు శివలింగాలే కనపడదు, పైన శివుడే కనపడడు, పైన మూడు గుండ్ల పైన ఏదో గర్భగుడిలా అయ్యగారులు ఉంటారు కాబట్టి ఆడ ప్రశాంతంగా చూస్తాం. కానీ ఇంకా ఎక్కడ చూడు శివుడు కాదు కదా, ఆ కొబ్బరికాయలు శివుని మీదనే ఉంటాయి. మళ్ళీ అదేం భక్తో నాకు అర్థం కాలే. పూలు అక్కడే ఉంటాయి, మొత్తం అక్కడే ఉంటాయి. అందుకే నేను అమావాస్యకు పోవడం బంద్ చేసిన. ఎందుకంటే నాకు ఎప్పుడన్నా ఒకసారి ప్రశాంతంగా ఎవ్వరు లేనప్పుడు పోతున్నా, ప్రశాంతంగా చేసుకొని రావచ్చు, శివుని ఎంతసేపు అన్నా చూడొచ్చు. అప్పుడు పోతే అన్ని పాలే ఉంటాయి శివలింగం మీద, ఏముండవు. అక్కడ ఉన్నోళ్ళు కూడా ఆడ ఒక పక్కన ఒక ఆయన కూర్చుంటాడు, ఆయన ఆయన బొట్లు పెడతాడు, బొట్లు పెట్టి పైసలు తీసుకుంటాడు. ఇంకా బొక్క బొట్లు లేకుండానే పోతున్నామా మనము? కనీసము ఆ లోపట ఒక మనిషి ఉండి ఆ పూలో పండ్లో అవన్నీ తీసేస్తూ ఉంటే శివలింగం కనిపిస్తుంది మనకింత ఏమన్నా జరుగుతుంది. ఆ శివుణ్ణే మూసేసినాక ఇంకా ఆయన్ని మనల్ని ఏం చూస్తాడు చెప్పండి.
కాబట్టి వారము కానీ ఏది నమ్మకండి. ఎందుకంటే ఒక మంచి పనికి వారం ఉండదు, రోజు ఉండదు, గడియలు ఉండవు, ఏముండవు. ఒక మంచి పని చేయాలంటే అదే మనకు మంచి రోజు, మంచి గడియలు అన్నీ అదే. కాబట్టి మనము ఈ అక్కడ పోతే ఏదో అవుతుంది అని అనుకోవడం పొరపాటు. సరే, అక్కడ చరిత్ర అక్కడ ఉండొచ్చు, కానీ ఆ చరిత్ర దేని వల్ల వచ్చిందో అది కూడా తెలుసుకోవాలి. అప్పుడు తెలుసుకుంటేనే అప్పుడు కూడా మన ఇంట్లో కూడా ఒక చరిత్ర సృష్టించబడుతుంది. కాబట్టి మోసపోకండి దయచేసి. ఈ మధ్య సోషల్ మీడియాలో చాలామంది ఇట్లా మాకు అమ్మవారు మాట్లాడుతుంది, మాకు అమ్మవారు పూలేస్తుంది, అమ్మవారు నీళ్ళు తాగుతుంది, పాలు తాగుతుంది, ఇట్లా ఈ మోసాలు ఈ మధ్య చెప్పినా కదా మన దీపావ ఏదో వస్తుంది, అది నేను కూడా అంటే ఇలాంటివి నచ్చనివి వస్తే నేను అసలు చూడనే చూడను అనమాట. ఏదో అని చూద్దాము అంటే దాంట్లో కూడా నాకు ఫేక్ అనే కనిపించింది. కాబట్టి ఏది నమ్మకండి. మన ఇంట్లోనే మనమే మన ఇంట్లో ఉన్న దేవుణ్ణి, మన ఇంట్లో కూడా అందరం విగ్రహాలు పెట్టుకున్నాము, ఫోటోలు ఉన్నాయి. రోజు ఓ దండం పెట్టుకొని కాసేపు కూర్చొని జపమో ధ్యానం చేసుకుంటే మనకు కూడా అమ్మవారు మాట్లాడుతుంది. అమ్మవారి యొక్క శక్తులు, ఆ గజ్జల సౌండ్లు అంటుంటారు కదా, అన్నీ వినిపిస్తాయి మనకు కూడా. కాబట్టి అయితే చిన్న ఇది ఇంకొక కామెంట్ చెప్తా చూడండి. అది మా అంటే దేవుడి ఫోటోలు వెనకల బల్లులు తిరుగుతుండయి, బల్లులు ఉంటుండయి, కదలడం లేదు అని అంటుంటారు కదా. అయితే అది ఏం కాదు, బెదిరిపోకండి. ఇది నాకు చాలామంది కామెంట్స్ పెట్టారు, కొంతమంది అడిగిండ్రు కూడా దేవుని రూమ్, ఎందుకంటే దేవుని రూమ్లోనే ఎందుకుంటాయి ఫోటోలు వెనకలు అంటే, దేవుని రూమ్లకు ఎక్కడ పోము, ఫోటోలు ఎంకులు కూడా మనం ఒక వారం రోజు పెట్టినాం అనుకో, ఇంకా వారం వరకు ఫోటోలు కదిలియము. ఇంట్లో ఇంకా ఎక్కడైనా కదిలిపిస్తుంటాము, తిరుగుతుంటాం, చేస్తుంటాం. కానీ దేవుడి రూమ్లోకి ఎవరం పోము, ఆ ఫోటోలను వారం రోజుల వరకు కదిలియం. కాబట్టి అవి ఏమన్నా తిన్నామనుకోండి, అంటే ఎక్కువ పురుగులను కానీ అవి ఇవి తిన్నప్పుడు ఏం చేస్తేవి అంటే, ఇంకొకటి మనము జిల్ల పురుగుల కోసము కొన్ని మందులు పెడుతుంటాం కదా, ఈ హిట్టో అదో చల్లుతుంటాం కదా, అవి చనిపోయి పడినప్పుడు ఈ బల్లులు కానీ తింటే దానికి మూర్ఛం వచ్చినట్లు వస్తుంటుంది, అంటే అట్లే ఆగిపోతుంది. అది ఎక్కడున్న ప్లేస్కి పోయి అక్కడే ఆగిపోతుంది. అయితే మీరు తీయాలనుకుంటే తీసి పడేయండి, లేకపోతే చనిపోతుంది. ఇది మా ఇంట్లో కూడా జరిగింది కాబట్టి నేను చెప్తున్నా. అది మనంతకు మనం చంపితే పాపం, కానీ అదంతకు అది చనిపోతే మా ఏం తప్పేమీ ఉండదు, దోషాలు ఉండవు, ఏముండవు. అది కూడా ఒక జీవి అంతే. మనం ఏ విధంగా పుట్టి చనిపోతున్నామో ఆ జీవి కూడా పుట్టి చనిపోతుంది. మనము ఏదో పని కట్టుకొని దాన్ని చంపితే పాపం అవుతుంది. కాబట్టి అదంతకు అదే చనిపోతే ఏం తప్పేమి ఉండదు. కాబట్టి ఏం బెదిరుకోకూడదు. మళ్ళీ కొంతమంది అదే అంటే పూజా మందిరంలో బల్లి వస్తే లక్ష్మీ కటాక్ష అవన్నీ ఏముండవు.
పూజా మందిరంలో బల్లి ఉంటేనే లక్ష్మీదేవి కరుణిస్తుంది. ఇవన్నీ మూఢనమ్మకాలు. మూఢనమ్మకాలను ఇంకా పెంచి పోషిస్తున్నారు మనోళ్ళు చాలామంది. కాబట్టి ఏముండదు, అది పురుగులు తినడానికి వస్తుంది. అక్కడ ఎవరు కదపం కదా, ఆ రూమ్లో ఏ డిస్టర్బెన్స్ ఉండకుండా ఉంటుంది కాబట్టి అది అక్కడ పోయి దాక్కుంటుంది, అంతేగాని అంతకు మించి ఇంక ఏమి ఉండదు. అయితే దాన్ని చనిపోతే తీసి పడేయండి, అలాగే ఉంటే కూడా దాన్ని ఇట్లా కదిలిస్తే పోతుంది, లేకపోతే తీసుకెళ్ళి బయట పడేసేయండి అనమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.